నమస్కారం అమ్మ. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరు అనుకున్న కోరికలు తీరి మీరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే అండి అందరూ కేకులు కట్ చేసుకుంటారు. మనం అయితే అండి కొబ్బరి రొట్టె, పాతకాలం కొబ్బరి రొట్టె చేసి చూపింతానమ్మా, రండి అమ్మ. కొబ్బరి రొట్టెకి ఏం కావాలో చూపింతాను. ఇదిగోండి మిక్సీ పట్టిన నూకండి, బియ్యం నూక. ఇదిగోండి కప్పు బెల్లం, ఇదిగోండి కప్పు కొబ్బరి కూర. ఇప్పుడు రొట్టె చేసి చూపింతానండి. ఈ మూడు సమానంగా ఉండాలండి, ఎక్కువ తక్కువ లేకుండా. వెలిగించాను కదమ్మా, గిన్నె పెట్టాను. ఈ కప్పుతో నూక తీసుకున్నాను కదమ్మా, ఈ కప్పుతోనే 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఇందులోనే కొబ్బరి కూర వేసేసుకో, బెల్లం వేసుకోవాలమ్మా. ఇదిగోండి కొబ్బరి కూర. ఉప్పు ఎక్కువ వేయకూడదమ్మా, ఇంకొక తగి కొద్దిగా. ఇప్పుడండి ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలండి. ఈ బెల్లం కరిగమ్మా ఈ చలచల మరిగే వరకు ఉండిచ్చండి. అప్పుడు నూకేసుకోవాలండి. బెల్లమును కొబ్బరికూర ఉడికిందండి. ఇప్పుడు ఇది తిప్పుకుంటా ఇలాగ వేయాలండి. ఈ నూకంతానమ్మ శుభ్రం దగ్గరకు ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు తీసి రొట్టె వేసుకోవాలి. పాతకాల పద్ధతిలో వండుతున్నానండి. నచ్చితే ఇలాగే చేసుకుందరు కానీ మీరు. అమ్మ ఇంకో ఉడికిపోయిందండి. నచ్చితే కనుకండి యాలకుల పొడి వేసుకోవచ్చు, జీడిపప్పు బాదం పప్పు వేసుకోవచ్చండి. కానీ వాటి రుచి వేరుగా వస్తుందండి. ఇదైతే ఇంకా ఒరిజినల్ కొబ్బరి రొట్టె అండి. దీని రుచి వేరేగా ఉంటుందండి. నేను చేసినట్టు చేసుకోండి, మీకే తెలుస్తుంది రుచి ఏటో. గ్యాస్ కట్టేస్తున్నానమ్మా. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత రొట్టె వేసుకుందామండి. అదే చల్లారిన తర్వాత అండి రొట్టె వేసుకోవచ్చండి. పిండి చల్లారిందేమో చూద్దామమ్మా. కొంచెం గోరెచ్చగా ఉందండి, అయినా వేసుకోవచ్చండి, పర్వాలేదు.
పెట్టుకుందామండి. నెయ్యి వేసుకోవచ్చమ్మా, కానీ నెయ్యి వాసన వస్తుంది కానీ కొబ్బరి రొట్టె వాసన రాదు. అందుచేత నూనె వేసుకుంటేనే ఒరిజినల్ కొబ్బరి రొట్టె బాగుంటుంది కమ్మగా. ఇలా దలసరి పెనమే పెట్టుకోవాలమ్మా. కొంచెం రేకులాగా ఉన్నది పెట్టుకుంటే రొట్టె మాడిపోద్ది. పేనం అంతా ఇలా నూనె అంటుకునేలా చేయాలమ్మా, రొట్టె మాడదు. ఈసారి రొట్టె వేసేసుకొచ్చమ్మా. ఇగమ్మ రొట్టె ఇలా పరుచుకోవాలి పిండి వేసాకని, నూక వేసాక. తర్వాత అండి ఒక మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడికితే ఉడికిపోయినట్టండి. ఇంకోండి ఇలా చేసుకోవాలండి. ఇక అమ్మ మూత పెడుతున్నాను, మంట తగ్గించానండి. ఒక 20 ఏమో చూద్దామమ్మా. కాలిందండి రొట్టి, తిరగేద్దాం. ఇంకమ్మ ఇలా ఇలా తీసి తిరిగేసుకోవాలండి. ఇదిగోనమ్మ ఇలా తిరిగేసుకోవాలండి. ఇలా ఇది తిరిగేసాం కదమ్మా, అటువైపు కూడా ఒక 10 నిమిషాలు కాలేక బాగుంటుందండి. కాలిందేమో చూద్దాం రండి అమ్మా. ఇదిగోనమ్మ గరిటకైతే ఏమంటుకోలేదు, కాలిపోయిందండి. చల్లారిన తర్వాత ముక్కలు కోసుకుందాం. గ్యాస్ కట్టేస్తానండి, చల్లారాక కొద్దామండి. రొట్టె చల్లారిందమ్మా, ముక్కలు కోసుకుందాం రండి. అందరూ కేక్ కట్ చేస్తారమ్మా జనవరి 1కి, మనం రొట్టె కట్ చేద్దాం.
రొట్టె అంతా శుభ్రంగా కట్ చేసానమ్మా. చక్కగా చూడండి, చక్కగా మయాన్ని మెత్తగా ఉడికిందండి. ఇలాగే కేక్లా కట్ చేసుకుని తినొచ్చండి ఒక ముక్క. రుచి చెప్తానమ్మా ఎలా ఉందో. బాగుందమ్మా, మా అమ్మ చేసినట్టే ఉందండి, చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుందండి దీని ఉన్న రుచి. నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే కనుక అమ్మ లైక్ చేయండి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నచ్చితే కనుక మీరు కూడా ఇలాగే ట్రై చేయండి అమ్మా. ఉంటాను.